నమస్తే వ్యూవర్స్, నేను మీ PNR. Welcome back to PNR world. ఈరోజు ఒక్క 10 నిమిషాలు చేద్దాం, ఎక్కువ కూడా వద్దు. కంటిన్యూగా మొత్తం టోటల్ బాడీ కూడా షేక్ అయిపోయారు. Okay, let start. First రన్నింగ్తో మొదలు పెడితే ఇక్కడిక్కడ ఉండాలన్నమాట. ఇలా చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. శ్వాస బాగా తీసుకోండి, ఎందుకంటే అది చాలా ముఖ్యం అనమాట. శ్వాస మీకు ఒకవేళ ఆపేదనుకో ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా మీరు ముక్కుతో తీసుకోండి. ముక్కుతో తీసుకోకుండా నోటితో తీసుకున్నారు అనుకోండి, మీకే ఇబ్బంది. Okay, next 10 seconds rest అది తీసుకోండి. మామూలుగా శ్వాస ముఖ్యం, చాలా ఇంపార్టెంట్ అనమాట. బ్రీతింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. Okay, 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Next squats చేద్దాం ఒక 15. ఓకే, ఇక్కడే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. అయిపోయింది కదా. డీప్ బ్రీత్ తీసుకోండి, బాగా చేస్తూనే ఉండండి, కానీ మధ్యలో మాత్రం ఆగకండి. మీరైతే మెల్లిగా చేయడానికి ప్రయత్నించండి, అంతేగాని ఆగకండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళి యాబ్స్ కొరకు అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఇంతే. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు బర్ఫీ చేద్దాం విత్ పుషప్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15 burpee చేసాం కదా. నెక్స్ట్ ఆగొద్దు. 15 రీచ్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. ఓకేయా? నెక్స్ట్ సేమ్ యాప్స్ కొరకి మళ్ళీ బోర్డ్ హోల్డ్ చేద్దాం ఒక 15 సెకండ్లు. Come on. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. చేసాం కదా. నెక్స్ట్ కాళ్ళు ఇలా వెడల్పు చేసేయండి మీకు వీలున్నంత వరకు. అవసరం లేదు, మామూలుగా చేసిన పర్లేదు. ఓకే, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
ఎట్లుంది? ఫోకస్ చేయండి, ముక్కు మీద కాదు, శ్వాస మీద. నెక్స్ట్ పుషప్స్ 15, ఎక్కువేం లేదు. Get ready to pushup position. ఇలా ఉండాలన్నమాట. కొందరు ఇలా పెడతారు, కొందరు ఇలా పెడతారు. అవన్నీ తర్వాత మనం ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. బిగినర్స్ ఎవరైనా సరే ఇలానే చేయండి. ఓకే, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. 15 చేసాం కదా. మీకు ఓపిక ఉంటే ఇంకో 5 చేయండి, పర్లేదు. కానీ రోజు చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీ బాడీలో మార్పు అనేది వస్తుంది. టైమింగ్ అనేది మీ ఇష్టం, అది మీ వీలుని బట్టి ఎప్పుడైనా పర్లేదు. తిన్నాక కూడా చేయొచ్చు చేయాలనుకుంటే, అది మీ ఓపిక. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ మళ్ళీ లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళండి. లేయింగ్ పొజిషన్లోకి వెళ్ళి చైర్ పొజిషన్ వెళ్ళండి. మీ చేతుల్ని ఇక్కడ చైర్ పొజిషన్లో టచ్ చేయడానికి ప్రయత్నించండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఇలా ఈ 15 చేసిన విధంగా నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయండి అంటే మీకు వీలున్న కాడ మీ కాళ్ళని ఈ విధంగా గోడపైకి కానీ చెట్టు ఉంటే చెట్టు పైకి కానీ పెట్టండి. లెక్క పెట్టుకోండి ఒక 15-20 సెకండ్లు. 1 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. Okay, ఈ విధంగా చేయాలి. అలసిపోకండి, బ్రీత్ ఎక్కువ తీసుకోండి, బ్రీత్ ఎక్కువ తీసుకోండి. కమాన్. ఇప్పుడు ఇంకా లాస్ట్ మూమెంట్ కదా, ఊపిరి రావాలి. సో లాస్ట్ ఎక్సర్సైజ్ చేద్దాం. ఏం చేద్దాం అంటే జస్ట్ స్ట్రెచ్చింగ్ చేద్దాం. మీకు వీలున్న కాడికి ఈ కాళ్ళని ఇలా స్ప్లిట్ చేయండి వీలున్న కాడికి. కమాన్. నాకైతే ఇంతే, ప్రాక్టీస్ లేదనమాట, ప్రాక్టీస్ లేదు. సో అందుకని ఇలా వచ్చింది. I mean ఎందుకంటే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది, అందుకంటే ఎక్కువైతే నాకైతే రాదు. ఎందుకంటే ఏదైనా సరే ఓపెన్గా చెప్పేయాలి, వస్తుంది రాదు అనేది. మీరు కూడా వీలున్నంత వరకు ప్రెస్ చేయండి, ఎందుకంటే కొంచెం ప్రెషర్ పడుతుంది. సో అయినా పర్లేదు, బెస్ట్ అనమాట, మీకే మంచిది. అలాగే కింద కూలబడకండి, నవ్వకండి. రెడీయా? ప్రెషర్ ఎక్కువ పడుతుంది. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పైకి వచ్చేసేయండి. ఇంతే, ఈ రోజుతో మన 10 నిమిషాల వ్యాయామం అయిపోయింది. ఈ వ్యాయామాన్ని మీరు డైలీ 1-2 టైమ్స్ చేస్తే టోటల్గా మీ బాడీ అనేది షేప్ అనేది మారుతుంది. వెయిట్ లాస్ కూడా అవుతారు, ఫ్యాట్ లాస్ కూడా అవుతారు. ఓకే, టేక్ కేర్, జాగ్రత్త, బాయ్ బాయ్, జై హింద్.